ధనస్సు రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. వృత్తి కోసం అనని కొన్ని కోర్సులు చేపట్టడం, కొన్ని నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. ఈ అంశాలు ఎంతగానో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. మనం ఉన్నటువంటి ఉద్యోగంలో ఆదాయం పెరిగే విధంగా ఇది కాస్తంత అండగా ఉంటుందన్న ఆలోచనలు ఏర్పడతాయి. ముందర పెట్టుబడి పెట్టి నేర్చుకున్నప్పటికీ కూడా ఏమాత్రం నిరాశ చెందవలసినటువంటి అవసరం లేదు అన్న నేపథ్యంలో ఆలోచనలు ముడిపడతాయి. నూతన కార్యక్రమాల పట్ల, శుభకార్యాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని నూతన ప్రదేశాలని వెళ్ళి చూడాలన్న ఆలోచనలు ముడిపడతాయి. విహారయాత్రలు, దైవ దర్శనాలు కలిసి వస్తాయి. కుటుంబ సమేతంగా కొన్ని తీర్థయాత్రలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబంలో కాస్తంత అప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ దానికి కాస్తంత సర్దుకొని కొన్ని నూతన కార్యక్రమాలని చేపట్టాలి, వాటి ద్వారా ప్రయోజనాలను అందుకోవాలి అన్న విధంగా ఆలోచనలు ముడిపడతాయి. ఒకానొక శుభకార్యం ఉంది, మనలో మనకి కొన్ని రకాలైనటువంటి మనస్పర్ధలు ఉన్నాయి. ఒక దగ్గర ఒకళ్ళు ఒప్పుకున్నాము, ఇంకొక దగ్గర ఇంకొకళ్ళు ఒప్పుకున్నారు, కొద్దిగా హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి కదా. ఈ రకమైనటువంటి వివాదాలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నాయి. అంత మాత్రాన శుభకార్యాన్ని పోస్ట్ పోన్ చేసుకోవడం కానీ క్యాన్సిల్ చేసుకోవడం కానీ ఈ అంశాలకు మాత్రం మీరు ఖచ్చితంగా ఖండించి మరీ వ్యతిరేకిస్తారు. కొద్దిగా అటు ఇటు అయినప్పటికీ ఏం పర్వాలేదు, జరగవలసినటువంటి కార్యక్రమం మాత్రం నిర్విఘ్నంగా జరగాలి, ఘనంగా జరగాలి అన్న నేపథ్యంలో మీ యొక్క ఆలోచనలు ఉంటాయి, అవి ముడిపడతాయి. విహారయాత్రలకు సంబంధించి ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటాయి. కొన్ని కార్యక్రమాల బరువు బాధ్యతలు మన మీద ఉన్నాయి, మనం ఈ రోజున బయటికి వెళ్ళలేం కదా అన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. ప్రత్యేకించి దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు ఏర్పడే విధంగా ఉంది, జాగ్రత్త వహించండి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా అనారోగ్యం వాటిల్లే అవకాశం ఉంది, అప్రమత్తంగా ఉండండి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదవండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.